హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Mana inti ammayiki స్వాగతం. ఈరోజు వీడియో వచ్చేసి భోగి పండుగ ముందు రోజు, భోగి పండుగ రోజు వీడియో అండి. మీలో ఎంతమంది సంక్రాంతికి ఊరు వెళ్ళారనేది కామెంట్లో అయితే తెలియచేయండి. మేమైతే సాటర్డే నైట్ హైదరాబాద్ నుంచి బయలుదేరాము. ట్రైన్ ఎక్కేటప్పుడు వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ అస్సలు వీలు పడలేదు. చాలామంది జనము. ట్రైన్ ఎక్కడానికి వెళ్తుంటేనే చాలా టైం పట్టిందండి. అంతమంది జనం అయితే ఉన్నారు, అందుకే వీడియో తీయలేదు. సండే మార్నింగ్ పాలకొల్లు రైల్వే స్టేషన్లో ట్రైన్ దిగాము. ట్రైన్ దిగిన తర్వాత వీడియో తీసానండి. సంక్రాంతి ట్రైన్ టికెట్స్ అయితే విజయదశమికి ముందే ఓపెన్ చేశాడు కదండి, అప్పుడే మేము ట్రైన్ టికెట్స్ అయితే బుక్ చేసుకున్నాము. ఏసీ టికెట్స్ అయితే అయ్యాయి. ఇంకా ఇక్కడ నుంచి మా ఊరికైతే వెళ్ళాలి. పాలకొల్లు రైల్వే స్టేషన్ దగ్గర నుంచి ఆటో ఎక్కి బస్ స్టాండ్కి వెళ్ళినట్లయితే బస్ స్టాండ్ నుంచి మా ఊరికి డైరెక్ట్ బస్ అయితే ఉంటుందండి. కానీ పిల్లలతోటి సంక్రాంతి టైంలో బస్కి వెళ్ళామనుకోండి చాలా ఇబ్బంది పడిపోవాలి. అందుకని ఇంకా ఇక్కడ నుంచి అయితే డైరెక్ట్ ఆటో మాట్లాడుకుని అయితే వెళ్తున్నాము. ఈ వీడియో నేను చించినాడ బ్రిడ్జి దగ్గర అయితే తీసానండి. ఇక్కడ నుంచి ఇంకా మా ఊరైతే ఎంతో దూరం ఉండదు. ఫస్ట్ అయితే నేను మా అత్తగారి ఇంటికి అయితే వెళ్తున్నానండి. ఇంకా అక్కడ నుంచి తర్వాత మా చెల్లి వాళ్ళ ఇంటికైతే వెళ్తాను. సంక్రాంతికి ఎన్నో వీడియోస్ తీయాలని చెప్పేసి అయితే అనుకున్నానండి. సండే మార్నింగ్ మా ఊరికైతే వెళ్ళాను, కానీ సండే నైట్ ఈ వీడియో అయితే తీసాను. నెక్స్ట్ డే భోగి పండుగ కదా, ముగ్గులు వేద్దామని చూస్తే చిన్నప్పుడు ఎన్నో ముగ్గులు వేసేదాన్నండి. అన్ని ముగ్గులు మర్చిపోయాను. ఇంకా సెల్లో చూసి రెండు ముగ్గులు అయితే వేశాను. నా ముగ్గులు చూసి ఎవ్వరూ నవ్వుకోవద్దు. ఇంకా కలర్స్ తెప్పిద్దామంటే కూడా కలర్స్ తెచ్చేవాళ్ళు కూడా లేరు ఆ టైంలో అయితేని. ఇంకా ఇంట్లో ఉన్న కలర్సే వేశాను. అన్షుతల్ అయితే ఇలా హ్యాపీ పొంగల్ అని చెప్పేసి రోడ్డు మీద రాసింది. ఇంకా తర్వాత అత్తమ్మ గారు అయితే ముగ్గొట్టంతో వాకిలంతా ముగ్గులు వేశారండి. ఇంక ఈ వీడియో అయితే నెక్స్ట్ డే అంటే భోగి పండుగ రోజు పిల్లలకి చక్కగా నలుగు పెట్టి తలస్నానం చేయించి కొత్త బట్టలు కట్టయితే రెడీ చేసేసాను. ఇంకా ఆవు పేడతో పిడకలు వేసి దండ గుచ్చి అయితే మావయ్య గారు ఉంచారండి. 3 దండలు అయితే గుచ్చారు. ఒక దండ ఇంక ఇంట్లోనే ఉంచానమాట. అంటే ప్రతి సంవత్సరము మా హస్బెండే పిల్లల చేత పిడకలు వేయిస్తారన్నమాట. ఆయన బయటికి వెళ్ళారు, ఇప్పటికే చాలా టైం అయిపోయింది. పిల్లలు అయితే అస్సలు నిలబడనివ్వట్లేదండి, ఇంకా పిడకలు వేద్దామని చెప్పేసి అంటున్నారని. ఇంకా ఆయన వచ్చిన తర్వాత ఇంకొక దండ ఉంది కదా, ఆ దండ వేయిద్దామని చెప్పేసి ఇంకా ఈ దండలు చెరొకరికి ఇచ్చి ఇంకా భోగిమంట దగ్గరికి అయితే తీసుకొచ్చాను. ఇప్పుడైతే భోగిమంట చుట్టూ 3 సార్లు తిరగాలి. ఇంకా 3 సార్లు తిరిగిన తర్వాత దండం పెట్టుకుని అప్పుడు ఈ పిడకల దండ అయితే వేస్తారండి. చిన్నపిల్లలు ఈ పిడకల దండలు అయితే వేస్తారండి. పెద్దవాళ్ళు అయితే దండలు వేయం, కానీ వెళ్ళి దండం పెట్టుకుంటామన్నమాట పిల్లల్ని తీసుకుని వెళ్ళి.
ఇంకా పిడకల దండ వేసేటప్పుడు ఆ పొగ కంట్లోకి వచ్చేస్తుందండి అనుషు తల్లి, అందుకని ఇంకా పిడకల దండ సరిగ్గా వేయలేకపోయింది. ఇంకా తర్వాత దండం పెట్టుకునే లోపే ఇంకా మా హస్బెండ్ అయితే వచ్చారు. ఇంకొక దండ ఉందని చెప్పేసి అన్నాను కదండి ఇంటి దగ్గర. ఇంకా పిడకల దండని తీసుకొచ్చి ఇంకా మా హస్బెండ్ చేత అయితే ఇంకా పిల్లల చేత వేయిస్తుంటే ఇక్కడ పొగ కంట్లోకి వచ్చేస్తుందని చెప్పేసి సరిగ్గా వేయలేకపోయారన్నమాట. ఇంకా తర్వాత అయితే ఆవు పేడతో పిడకలు వేస్తారు కదండి, ఆ పిడక కాలిన బూడిదని ఇంకా అందరం బొట్టు పెట్టుకుంటాం అన్నమాట. ఇంకా ఆ బొట్టే ఇంకా పిల్లలకి పెట్టి తర్వాత ఇంకా మా ఆయనకి పెట్టి ఇంకా నేను కూడా పెట్టుకున్నాను. ఇంకా పిడకలు వేసి ఇంటికి వెళ్ళిన తర్వాత తప్పనిసరిగా ముందు సున్నుండ తింటామండి, తర్వాత టిఫిన్ చేస్తాం అన్నమాట. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత వీడియో తీద్దాం అనుకున్నాను కానీ మర్చిపోయానండి హడావుడిలో పడి, ఇంక వీడియో అయితే తీయలేదు. ఇంకా టిఫిన్ చేసేసిన తర్వాత ఇప్పుడైతే మేము మా చెల్లి వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాము. తమ్ముడికి జాబ్ వచ్చినప్పటి నుంచి ఇంకా తమ్ముడు అమ్మ నాన్న హైదరాబాద్లో ఉండటం వల్ల అప్పటి నుంచి ప్రతి సంవత్సరం మేము అమ్మ వాళ్ళ ఫ్యామిలీ కానీ మా ఫ్యామిలీ కానీ చెల్లి వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాము సంక్రాంతికి అయితే. ఇంకా ఈ సంవత్సరం కూడా చెల్లి వాళ్ళ ఇంటికే వెళ్తున్నామండి. మేమైతే బైక్ తీసుకురాలేదు, హైదరాబాద్లోనే ఉంచేసాము. ఇంకా అందువల్ల ఆటో ఎక్కైతే వెళ్తున్నాము. బైక్ తీసుకురాకపోవడం వల్ల మాకు సంక్రాంతికి ఎక్కడికి వెళ్ళాలన్నా చాలా ఇబ్బంది అయిపోయిందండి. ఇంక ఈరోజు మా హస్బెండ్ బర్త్డే కూడాని. ఇంటి దగ్గర మావయ్య గారు అత్తమ్మ గారు ఉంటారు కదా, కేక్ కట్ చేద్దామని అయితే అనుకున్నాను కానీ అస్సలు వీలు పడలేదు. ఇప్పటికే చాలా టైం అయిపోయిందని చెప్పేసి ఇంకా కేక్ అయితే కట్ చేయించలేదు. తర్వాత చెల్లి వాళ్ళ ఇంటికైతే వెళ్ళాను కానీ వీడియో ఏమీ తీయలేదండి. ఇంక చెల్లి బైక్ తీసుకుని మా పెద్ద ఆడపడుచు వాళ్ళ ఇంటికైతే వచ్చాను. మా ఆడపడుచు ఇంటికాడ కూడా వీడియో ఏమీ తీయలేదు. ఇది పాసలపూడి బాడవ అండి. వీరభద్రుని గుడి కట్టారంట. ఈ గుడి కట్టిన తర్వాత నేను రాలేదని చెప్పేసి గుడి దగ్గరికి వెళ్ళమన్నారని మా ఆడపడుచు నేను ఈ గుడి దగ్గరికి అయితే వచ్చాను. ఇక్కడ మీకు చూపించేది వీరభద్రుని గుడి. ఇంకా దర్శనం చేసుకుని ఇప్పుడైతే మా చెల్లి వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. మొన్న మా హస్బెండ్ స్వామి మాల వేసుకున్నారు కదండి, అందుకని మా ఆడపడుచులకి, మా అత్తగారికి, మా చెల్లికి, అమ్మకి చీర అయితే తీసుకున్నాను. ఆ చీర ఇవ్వటానికి మా ఆడపడుచు ఇంటికైతే వెళ్ళానండి. ఇంకా తర్వాత చెల్లి వాళ్ళ ఇంటికైతే వచ్చేసాను. చెల్లి అయితే ఈరోజు మా హస్బెండ్ పూజ చేశారు సోమవారం. ఇంకా నాన్ వెజ్ తినరని చెప్పేసి ప్లెయిన్ బిర్యానీ, ఇంకా మా హస్బెండ్ కోసం అయితే ఇలా పన్నీరు జీడిపప్పు కర్రీ చేసింది. ఇంకా మా అందరి కోసం అయితే చికెన్ కర్రీ అయితే చేసిందండి. ఇంకా అందరం తినేసిన తర్వాత ఈ వీడియో తీసాను అనమాట, గుర్తొచ్చి ఇంకా అసలు వీడియో ఏమీ తీయలేదు కదా అని. ఇంకా ఈ వీడియో అయితే నైట్ అండి. చెల్లి అయితే ఈరోజు మా హస్బెండ్ బర్త్డే కదా, ఇంకా అందుకని కేక్ అయితే తెప్పించిందన్నమాట.
ఇంకా కేక్ మీద హ్యాపీ బర్త్డే అని రాయలేదంట. అలాగే లెటర్ ఇస్తారు కదండి, హ్యాపీ బర్త్డే లెటరు, ఆ లెటర్ కూడా ఇవ్వలేదన్నమాట. ఓన్లీ బావగారు అని చెప్పేసి రాశారు. హ్యాపీ బర్త్డే లెటర్ కూడా ఇవ్వలేదని చెప్పేసి కాసేపు అయితే ఇక్కడ మాట్లాడుకున్నామన్నమాట. ఇంకా తర్వాత ఏం చేస్తామని చెప్పేసి ఊరుకుని ఇంకా అలాగే ఇంకా పిల్లలు ఇంకా మా హస్బెండ్ కలిపి ఇంకా కేక్ అయితే కట్ చేసేసారు. పిల్లలు అయితే ఇంకా కేక్ కటింగ్ అంటే చాలా ఇష్టపడతారు కదండి, బాగా ఎంజాయ్ చేశారు వాళ్ళు అయితేని. మా హస్బెండ్ బర్త్డే అయితే భోగి పండుగ రోజు కానీ భోగి పండుగ ముందు రోజు కానీ వస్తుంది. ఇంకా సంక్రాంతి కంటే ఇంకా ఊర్లోనే ఉంటాం కదా ఎప్పుడూని. ఇంకా మా హస్బెండ్ బర్త్డేకి చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళామనుకోండి, చెల్లి అయితే తప్పనిసరిగా ఇంకా తెలియకుండా కేక్ తెప్పించి ఇలా కేక్ అయితే కట్ చేస్తుందన్నమాట ఆయన చేత. అలా ప్రతి సంవత్సరము ఇంకా చెల్లె ఇంకా మా హస్బెండ్ బర్త్డే అయితే సెలబ్రేషన్ చేస్తుందండి. ఇంకా ఆయన కానీ మేము కానీ అందరం హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఇంకా అందరం కేక్ తినిపించేసిన తర్వాత ఇంకా చెల్లి అయితే కేక్ తినిపిస్తుందండి. అప్పుడు చెప్పింది, ఈరోజు మీరు పూజ చేశారు కదా, నాన్ వెజ్ తినరు కదా, నేను ఎగ్ లేని కేక్ అయితే తెప్పించలేదు, ఎగ్ వేసిన కేక్ తెప్పించానని చెప్పింది. ఇంకా అదే ఇక్కడ మీకు ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, అందరూ షాక్ అయిపోయారన్నమాట సడన్గా చెప్పా చెల్లి అలా అనగానే. కానీ చెల్లి ముందే చెప్పింది నాకు, ఇలా ఎగ్లెస్ కేకే తెప్పించాను, బావగారు ఈరోజు పూజ చేశారు కదా అని చెప్పేసి. కానీ వాళ్ళ బావగారితో ఏలాకోలం ఆడిందండి. అయ్యో నిజమే కదా, ఇలా ఎగ్ ఆ రోజు ఎగ్ తినకూడదు కదా, తినేసానా అని చెప్పేసి ఆయన షాక్ అయ్యారు అక్కడైతేనే. ఇంకా బర్త్డే అయితే సింపుల్గా జరిగినా కానీ చాలా బాగా జరిగిందండి. ఇంకా భోగి పండుగ కూడా చాలా బాగా జరిగింది. ఇంకా నేనే అన్ని వీడియోస్ తీయలేదు, ఇంకా ఫొటోస్ అయితే యాడ్ చేస్తానండి. లాస్ట్ వరకు చూడండి. వీడియో మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్లో అయితే తెలియచేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేయటం వల్ల నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. Thanks for watching friends. Keep smile. Next Sankranti video అయితే పెడతాను, తప్పనిసరిగా చూడండి. Bye friends.